మహాశివుడికి ఎంతో ఇష్టమైన మారేడు పండునైతే నేను ఈరోజు తినబోతున్నాను. హలో గాయస్, నమస్తే, welcome back to Crazy Vijay YouTube channel. మన ఛానల్లో ఆల్రెడీ ఉగాది పండుగ రోజు ఒక వీడియో అయితే చేశాను. అదేంటంటే మారేడు దళంతో పాటు మనం మారేడు కాయను కూడా పీకాం కదా. ఈ మారేడు కాయని ఈరోజు నేను తినబోతున్నాను. ఈ చెట్టుకు ఆ ఒక్క కాయ కాదు, చాలా కాయలు అయితే కాసాయి. మేము ఆ కాయ ఎందుకు పీకామంటే అది చూడడానికి చాలా పెద్దగా ఉంది, అలాగే మాగినట్టుగా కూడా ఉంది. నేను ఈ కాయని మొదటిసారి అయితే తింటున్నాను, ఇంతకు ముందు ఎప్పుడు కూడా తినలేదు. మీరు ఎవరైనా తింటే కింద కామెంట్ చేసి చెప్పండి టేస్ట్ ఎలా ఉంటుందో. కాయ పగలగొట్టిన వెంటనే చాలా నుజ్జు నుజ్జు అయిపోయింది, ఎందుకంటే మెత్తగా మాగిపోయింది లోపల. స్మెల్ మాత్రం మామూలుగా లేదు, చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది ఈ కాయ. ఈ మారేడు పండు తినడం వల్ల కొన్ని ఉపయోగాలు అయితే ఉన్నాయి, అవేంటో ఇప్పుడు నేను చెప్తాను వినండి. ఈ పండు తినడం వల్ల హృదయ వ్యవస్థను సమతుల్యం చేయడం ద్వారా గుండె జబ్బులు నివారిస్తుంది, ఇంకా రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. అంతేకాదు ఇంకా చెప్తా వినండి, పైల్స్, గ్యాస్, కడుపు నొప్పి, విరోచనాలను కూడా ఇది నివారిస్తుంది. నేను ఈ పండును టేస్ట్ అయితే చేశాను, కొంచెం తీయగా అయితే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.